హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు Armenia పార్ట్ టూ అండి. కొంచెం లేట్ అయింది పెట్టడం అయితే. సో ఇది హోటల్లో దిగిన రోజు నైటే మనం డిన్నర్ కని చెప్పి మేము బయటకు వెళ్ళామండి. సో అక్కడ cascade అని, తర్వాత republic square చాలా దగ్గరలో ఉన్నాయి హోటల్కి. సో అది చూసుకుందామని చెప్పి వెళ్ళామన్నమాట. సో అది వాకింగే వెళ్ళామండి మేము, ఎందుకంటే రూట్ చూసుకున్నాము, మ్యాప్ చూసుకుంటే చాలా దగ్గరగా అనిపించింది. సో ఇంకా ట్యాక్సీ అనవసరంలే అని చెప్పేసి మేము వెళ్ళాము. సో నడుచుకుంటూ వెళ్ళాము, బయట కూడా చూడొచ్చు కదా అని. కానీ చాలా కూల్ వెదర్ అసలు మా త్రీలో ఉందండి, మైనస్లోకి రాలేదు కానీ త్రీలో ఉంది, త్రీ డిగ్రీస్లో. బట్ వింటేజ్ లుక్ మొత్తం అంతా నేను ఫస్ట్ వీడియోలో కూడా అదే చెప్పాను, కంప్లీట్ ఏదో ఒక వింటేజ్ లుక్లో పాత సెవెంటీస్లో ఉన్నట్టుందనమాట. సో ఇక bannu అయితే
Mummy, ma.
So ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? Republic square and cascade. డాడీని చూసారా?
What's up, guys?
So bannu చూసారా? ఫుల్ ప్యాక్ అన్నని మిస్ అవ్వట్లేదు.
I of course.
Yeah, first time వచ్చాము.
Yeah, I know. What's up, everybody? Huh?
Bannu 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 ఇదిగో చూడు, చలికి నా చలికి నా జుట్టు ఎలా పైకి.
No? <laughs> Everybody, it's so cold in here. Look at me. Look at me and learn. Look at me and learn
What what
that it's so cold in here. So peace out.
చూసారు కదా, ఇక bannu ఎగ్జైట్మెంట్ అయితే మామూలుగా లేదండి, ఎందుకంటే వాడి బకెట్ లిస్ట్ అనమాట ఇది snow అనేది. సో ఇంకా snow వరకు రాలేదు మేము. సో ఇక్కడైతే దగ్గరలో ఉంది కదా అని వెళ్తున్నాం కదా దీనికి. ఇది వాకింగ్ చేసుకుంటూ మ్యాప్ చూసుకుంటూ వెళ్ళిపోయామండి. సో అక్కడ కూడా బాగుంది, పార్క్ లాగా ఉంది చిన్నపిల్లలు ఆడుకోవడానికి. సో హోటల్లో కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకొని వెళ్ళామన్నమాట. సో అక్కడ కూడా కొంచెం మాస్క్ అది యూజ్ చేయించాం మేము బన్నుతో, ఎందుకంటే కొంచెం వేరే కంట్రీ కదా అన్నట్టుగా. సో ఇక్కడంతా చాలా ఇది కూడా అంతా వింటేజ్ లుక్ అండి. ఇది కూడా కంప్లీట్ గ్రాస్తో పెట్టేశారు, ఇది గ్రాస్తో చేశారనమాట. అన్నీ ఇన్స్ట్రుమెంటల్ లాగా, ఇన్స్ట్రుమెంటల్ గార్డెన్ లాగా ఉంది ఇది, cascade గార్డెన్ అంట. సో చాలా బాగుంది ఫొటోస్కి వాటికే అండి. బట్ చాలా ఫ్రీగా ఉంది, పిల్లలంతా చాలా ఫ్యామిలీస్ అట్లా కూడా వచ్చారనమాట. చాలామంది వచ్చారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో ఈవినింగ్ వరకు లైట్స్ అన్నీ వేసేసారనమాట. సో ఇలాగ ఎలిఫెంట్స్, తర్వాత ఇగ్లు, తర్వాత ఇంకా జిరాఫీస్, అట్లా యానిమల్స్తో పాటు గ్రాస్తో పెంచారు ఇట్లా. చాలా బాగుంది.
Video, video.
వీడియోనే మాట్లాడు.
What's up? We are in uh, Cassidius. We're in Cassidius. <laughs> What's up, Daddy? Daddy cool, Daddy cool.
So ఇట్లా కాసేపు ఆడుకున్నాడు. ఇట్లా ఆడుకున్న తర్వాత మేము ఇంకా షాపింగ్ అని కాదు కానండి, వాటర్ బాటిల్స్ అవి తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే అక్కడ హోటల్లో వాటరు <laughs> బాత్రూంలో ఉన్న ట్యాప్ వాటరే వాడతారట అక్కడ వాళ్ళందరూ. మాకైతే మనకు అది పడదు కదా. సో మేమైతే బాటిల్స్ అన్నీ తెచ్చుకున్నాం అనమాట. బాటిల్స్ అన్నీ తెచ్చుకొని ఫైవ్ లీటర్స్ క్యాన్స్ అవి తెచ్చుకున్నాము. సో అందుకని సూపర్ మార్కెట్కి వెళ్దామంటే ఇక్కడ ఒక సూపర్ మార్కెట్ కనిపించింది. సో అంతా మిర్రర్తో చేసిందనమాట, కొంచెం డిఫరెంట్గా అనిపించింది. సో ఇక్కడ వెళ్ళి లోపలికి వెళ్ళి కొంచెం షాపింగ్ అది చేసుకున్నాము. షాపింగ్ అంటే ఏమో జస్ట్ మామూలుగా వాటరు, తర్వాత ఇట్లా ఏమన్నా స్నాక్స్ లాంటివి తీసుకుందామని చెప్పి ఇంకా తీసుకున్నాము. ఇంకా bannu తెలుసు కదా, ఇంకా అన్నీ తిరుగుతాడనమాట.
All of them, all of them mix. Look over there.
ఈ పిజ్జా బ్రెడ్లు కదా, ఇవన్నీ కేక్స్. సో ఏవో చిన్న చిన్నవి తీసుకొని మేము వాటర్ అవి తీసుకొని వెళ్ళామండి. ఇప్పుడు republic square కి వెళ్దాము, ఈవినింగ్ అయితే బాగుంటుంది అని చెప్పారు. సో టైం కూడా లేదు కదా, రేపు తెల్లారి మళ్ళీ వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయని చెప్పేసి టూర్ గైడ్తో ఉన్నాయని మేము republic square కి అయితే నడుచుకొని వెళ్ళాము ఇలాగా. సో ఇది చాలా పెద్దగా ఉందండి, మన అసెంబ్లీలు లోక్సభ టైప్లో అనమాట. అది వాళ్ళ armenia ఫ్లాగ్ ఉంటుంది పైన. సో ఇది మళ్ళీ eight thirty nine o'clock అట్లాగా క్లోజ్ చేస్తారు. బట్ ఇది మైనస్ వన్లో ఉందండి అప్పటికే. సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది టైం అప్పటికి, బాన్ కానీ మైనస్ వన్కి వచ్చేసింది చలి. సో చాలా కోల్డ్గా ఉంది, అసలు కంప్లీట్ కోల్డ్గా ఉందన్నమాట. మేము ఫస్ట్ టైం ఇంత కోల్డ్ ఎక్స్పీరియన్స్ చేయడము. సో దుబాయ్లో ఎప్పుడు ఎండలే కదా మాకు, సో ఇది కొంచెం డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో ఇంకా bannu అయితే కంప్లీట్గా బాగా ఆడుకున్నాడు. తర్వాత ఇంకేవో రీల్స్ కూడా చేసుకున్నాడు, ఇన్స్టాగ్రామ్ కోసం రీల్స్ చేసుకున్నాడు. సో తర్వాత ఇంకా అక్కడ ఫుడ్ గురించి వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇంకా మనకి ఇండియా ఫుడ్ కదా కావాలి అని ఇండియా ఫుడ్ దాకా వెతుక్కొని అక్కడ మ్యాప్ చూసుకొని వచ్చేసాము. పక్కనే ఉంది ఇండియా ప్యాలెస్ ఉందన్నమాట. సో అక్కడికి వస్తే అంబియన్స్ అంతా బాగుంది, ఫుడ్ కూడా చాలా బాగుంది వాళ్ళ దగ్గర food.
So guys, now we are eating dinner in a India palace. We are in any country, any country, there will always be a Indian, Indian uh, restaurant.
అదేంట్రా అంత దూరం పెట్టు. Food Food
India, most popular country. So we are eating fried rice and malai tikka.
So dinner చేసేసుకొని మంచి అన్ని ఐటమ్స్ మంచిగా దొరికాయండి అక్కడ ఇండియా ఫుడ్. కాకపోతే మా పెద్దోడైతే అక్కడికి వెళ్ళినా ఇండియా ఫుడ్ తింటారేంటి అని అన్నాడు. కానీ ఫస్ట్ డే కదా, కొంచెం ఇండియా ఫుడ్డే తినాలనిపించింది. సో పక్కనే ఉంది కదా, తినేసాం వేడివేడిగా చక్కగా ఈ చలిలో. సో తర్వాత ఇట్లాగా ట్యాక్సీలోనే కొంచెం అంత ఊరంతా చూసినట్టు ఒక టూ ట్రిప్స్ వేయమన్నామండి. వేస్తే వాళ్ళు మొత్తం చూపించారు అక్కడ దగ్గరలో కొంచెం. తర్వాత హోటల్కి తీసుకెళ్ళి దింపేశారు. సో ఈ లోపు మొత్తం అంతా కొంచెం మామూలుగా వీడియో తీసుకున్నాం నైట్ టైం, ఎందుకంటే మార్నింగ్స్ వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి కుదరవు కదా అనేసి. ఇక్కడ yeravan మాల్ కూడా దగ్గరలోనే ఉంది మాకు. సో ఇదే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మనం ఇంకా snow ఏరియా మొత్తం చూద్దామండి. సో కమింగ్ వీడియోలో మేము అక్కడ గ్రూప్ ఫ్రెండ్స్ని ఎలా కలిసాము, ఏంటి snow ఏరియాస్ ఏంటి అన్నీ చూద్దామండి. సో అక్కడ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అన్నీ చూ చూద్దాము నెక్స్ట్ వీడియోకి. So stay tune and thanks for watching friends. Thank you so much. Please subscribe, like and share the video. Thank you so much అండి.
Thanks for watching, like and comment.